కొద్దిగా నేను ఈ కంటోన్మెంట్ బై ఎలక్షన్ కి ఇన్ఛార్జిగా వచ్చాను. వచ్చినప్పుడు ఇదే స్థలం నుంచి ఆనాడు ఎన్నికల క్యాంపెయిన్ లో మీకు మాట ఇచ్చాను. ఈ శాఖ మంత్రిని నేనే సుమారు 6 నుంచి 9 నెలలలో ఈ అపార్ట్మెంట్లన్నీ కంప్లీట్ చేసి ఈ డబుల్ బెడ్రూమ్ అని ఆనాడు ఏదైతే ఆ ప్రభుత్వం స్టార్ట్ చేసి మొండి గోడలతో మధ్యలో వదిలేసి ఆ పూరు గుడిసెల నుంచి మిమ్మల్ని దూర ప్రాంతానికి పంపిస్తుంటే మేము అనేక మంది ఇబ్బంది పడుతున్నామని ఆ రోజు నా దృష్టికి మీరు తీసుకొచ్చినప్పుడు మన ప్రభుత్వం ఈనాడు అధికారంలో ఉంది, గణేష్ అన్నని గెలిపించండి, 6 నుంచి 8 నెలల్లో ఈ ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని ఆ రోజు చెప్పాను. కానీ ప్రభుత్వం ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి ఆత్మ గౌరవంగా నిలిచే ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని చేపడుతూ జిహెచ్ఎంసీ పరిధిలోని అనేక డబుల్ బెడ్రూమ్లు ఆనాడు వివిధ స్థాయిల్లో ఆ ప్రభుత్వం గాలికి వదిలేసిపోతే వాటన్నిటినీ యుద్ధ ప్రాతిపదిక మీద గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వాటిని పూర్తి చేపిస్తూ గౌరవ అధికారులందరినీ కూడా ఉరుకులు పెట్టిస్తూ ఏవైతే పెండింగ్ లో ఉన్న డబుల్ బెడ్రూమ్లతో పాటు ఒక ప్రణాళిక ప్రకారం ఇందాక గౌరవ పార్లమెంటు సభ్యులు చెప్పినట్టు ఒక ప్రణాళిక ప్రకారము అర్బన్ లో ఉన్న ఆ 30 గజాలున్నా, 50 గజాలున్నా, 70 గజాలున్నా స్థానికంగా ఎవరు ఎక్కడ నివసిస్తున్నారో స్థానికంగా నివసించే దగ్గరే వాళ్ళకి ఒక ఇల్లు అపార్ట్మెంట్ టైప్ లో కట్టించి ఇచ్చినట్లయితే వాళ్ళు ఆనందంగా ఉంటారన్నది ముమ్మాటికి నిజం. అదే దిశలో అదే ఆలోచనలతో ఈ ప్రభుత్వం అనేక పర్యాయాలు గౌరవ ముఖ్యమంత్రి గారితో అధికారులు అందరం కూర్చొని చర్చించి ఒక ప్రణాళికను అతి కొద్ది రోజుల్లో జిహెచ్ఎంసీ పరిధిలోని అన్ని డివిజన్లు కంటోన్మెంట్ లో ఉన్న ప్రజలకు కూడా ఒక శుభవార్త అతి కొద్ది రోజుల్లోనే ఈ ప్రభుత్వం తెలుపుద్ది. ఈ ప్రభుత్వం మంచి ఏదైనా గత ప్రభుత్వం చేస్తే మంచిని మంచి అనే చెప్పాం, మంచి కాకుండా చెడు ఏదైనా చేస్తే చెడు చెప్పకపోయినా దాన్ని సరిదిద్దుతూ పేదవాడి ఆత్మ గౌరవానికి ప్రతి చిహ్నంగా కనిపించే ఇల్లు ఇవ్వాలనే తాపత్రయం ఈ ప్రభుత్వానికి ఈనాడు ఉంది. ఆనాడు ఆ ప్రభుత్వం ఆ ఇల్లు ఇవ్వాలనే ఆలోచన కూడా వాళ్ళ దృష్టికి రాకపోవటం దురదృష్టకరం, బాధాకరం. అంతేకాదు, పేదోడికి ఇల్లు ఇస్తే, పేదోడికి ఇల్లు కడితే నాకేం కమిషన్ వస్తుందనే ఆలోచనతో ఆనాటి ప్రభుత్వం పేదోడికి ఇల్లు కట్టించాలనే జ్ఞానం కూడా రాకపోయింది. అదే కాళేశ్వరం కడితే కమిషన్లు వస్తాయి కాబట్టి.